హాయ్ పిల్లలు, ఈరోజు ఒక కొత్త చాలా ముఖ్యమైన కథ వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? దేవుడు తన ప్రజలతో నేరుగా మాట్లాడి వాళ్లతో కొన్ని గొప్ప నియమాలను ఎలా పంచుకున్నాడో ఒక అద్భుతమైన సంఘటన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సరేనా? ఈ కథలో గొప్ప పాఠాలున్నాయి, చక్కగా వినండి మరి. అదెప్పుడంటే చాలా చాలా కాలం క్రితమండి. ఇశ్రాయేలీయులు ఎడారిలో దేవుడు చూపించిన దారిలో ప్రయాణం చేస్తూ సీనాయి అనే ఒక పెద్ద పర్వతం దగ్గరికి చేరుకున్నారు. ఆ పర్వతం చాలా ఎత్తుగా భయంకరంగా కనిపించింది. దేవుడు అప్పుడు ఆ పర్వతం మీదకు దిగివచ్చాడు. ఆ పర్వతమంతా పొగతో నిండిపోయింది. ఆకాశంలో పెద్ద ఉరుములు మెరుపులు వచ్చాయి. పర్వతమంతా వణికింది. ప్రజలకు చాలా భయం వేసింది. అప్పుడు దేవుడు మోషేను పిలిచాడు. మోషే, నువ్వు పర్వతం పైకి రా, నా దగ్గరికి రా అని దేవుడు అన్నాడు. దేవుడు మోషేతోనే మాట్లాడాడు. ఎందుకంటే ప్రజలు దేవుని స్వరాన్ని వినలేరు, భయపడతారు. దేవుడు ప్రజలతో, పర్వతం దగ్గరికి ఎవరూ రావద్దు, అస్సలు దానిని ముట్టుకోవద్దు, ఎవరైనా వస్తే వాళ్ళు చనిపోతారు అని గట్టిగా హెచ్చరించాడు. చూసారా పిల్లలు, దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన దగ్గరికి ఎంత భయభక్తులతో వెళ్లాలో. దేవుడు ప్రజలను దూరంగా ఉంచి మోషేన్ మాత్రం పర్వతంపైకి పిలిచాడు కదా పిల్లలు. మోషే దేవుని మాట విని ఆ పొగతో నిండిన పర్వతం పైకి ధైర్యంగా వెళ్లాడు. ప్రజలందరూ కింద నుండి చూస్తూ ఉండిపోయారు. మోషే 40 రోజులు 40 రాత్రులు ఆ పర్వతం మీద దేవుని దగ్గరే ఉన్నాడు. ఊహించుకోండి, అంతకాలం తినకుండా త్రాగకుండా ఉండటం ఎంత కష్టమో. అక్కడ దేవుడు మోషేతో ముఖాముఖి మాట్లాడాడు. దేవుడు తన ప్రజల కోసం కొన్ని చాలా ముఖ్యమైన నియమాలను మోషేకు చెప్పాడు. వాటినే మనం 10 ఆజ్ఞలు అంటాం. దేవుడు ఇశ్రాయేలీయులతో ఎలా జీవించాలో నేర్పించాడు. మొదట దేవుడు ఇలా అన్నాడు, నేను తప్ప మీకు వేరే దేవుళ్ళు ఉండకూడదు, ఎందుకంటే నేను మాత్రమే నిజమైన దేవుడను. చూసారా పిల్లలు, దేవుడెంత గొప్పవాడో. తర్వాత దేవుడు, నా పేరును అస్సలు వృధాగా వాడొద్దు, అబద్ధ ప్రమాణాలు చెయ్యొద్దు అని చెప్పాడు. దేవుడు తన పేరును కూడా జాగ్రత్తగా గౌరవించమని చెబుతున్నాడా అని మోషే ఆశ్చర్యపోయాడు. దేవుడు ఎంతటి గొప్ప దేవుడో కదా! దేవుడు మోషేకు ఇంకా చాలా ముఖ్యమైన ఆజ్ఞలు చెప్పాడు పిల్లలు. నీ తండ్రిని నీ తల్లిని గౌరవించు అని దేవుడు అన్నాడు. ఎందుకంటే వాళ్ళ ద్వారానే నువ్వు ఈ లోకంలోకి వచ్చావు కదా. అబద్ధాలు చెప్పొద్దు, దొంగతనం చేయొద్దు, వేరే వాళ్ళ వస్తువులకు ఆశపడొద్దు అని కూడా చెప్పాడు. ఈ ఆజ్ఞలన్నీ పాటిస్తే మన జీవితం ఎంత బావుంటుందో కదా.
దేవుడు ఈ ఆజ్ఞలన్నిటినీ రాసి మోషేకు రెండు రాతి పలకలిచ్చాడు. చూసారా పిల్లలు, దేవుడు స్వయంగా తన వేలితో రాసిన ఆజ్ఞలవి, అంత విలువైనవి. కాని మోషే పర్వతం మీద అంతకాలం ఉండటంతో కింద ప్రజలు ఏం చేశారో తెలుసా? మోషే ఎప్పటికీ తిరిగిరాడేమో అనుకున్నారు. వాళ్ళు చాలా అసహనంగా మారారు. వాళ్ళు అహరోను దగ్గరికొచ్చి, మోషే ఎక్కడికి పోయాడో తెలియడం లేదు, మాకు దారి చూపించడానికి నువ్వు మాకొక దేవుణ్ణి తయారు చేయి అడిగారు. అయ్యో, దేవుని మహిమను అద్భుతాలను చూసినా ప్రజలు తొందరగా మర్చిపోయారు. అహరోను ప్రజల దగ్గరున్న బంగారాన్ని అంతా సేకరించాడు. తర్వాత దాన్ని కరిగించి ఒక బంగారు దూడ విగ్రహాన్ని తయారుచేశాడు. ప్రజలు ఆ దూడ చుట్టూ చేరి, ఇదే మన దేవుడు, ఇదే మనల్ని ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చింది అని కేకలు వేస్తూ ఆరాధించడం మొదలుపెట్టారు. మోషే దేవుని దగ్గర నుండి రెండు రాతి పలకలతో పర్వతం కిందకు వస్తున్నాడు. అప్పుడు ప్రజలు బంగారు దూడ చుట్టూ నాట్యం చేస్తూ ఆరాధిస్తూ ఉండడం చూశాడు. మోషేకు చాలా కోపమొచ్చింది. వాళ్ళు దేవుడిని మరిచిపోయారని తెలిసి నమ్మలేకపోయాడు. మోషేకు ఎంత కోపం వచ్చిందంటే తన చేతుల్లో ఉన్న దేవుని ఆజ్ఞల పలకలను ప్రజల ముందు విసిరేశాడు. అవి ముక్కలైపోయాయి. తర్వాత మోషే ఆ బంగారు దూడను కాల్చి పొడిగా చేసి నీటిలో కలిపి ప్రజలకు తాగించాడు. ప్రజలు తప్పు చేశారని అర్థం చేసుకున్నారు. దేవునికి ప్రజల మీద చాలా కోపమొచ్చింది. ఆయన వాళ్లను శిక్షించాలని అనుకున్నాడు. కాని మోషే, ప్రభువా, దయచేసి ఈ ప్రజలను క్షమించు అని వేడుకున్నాడు. దేవుడు మోషే మాట విని వాళ్లను క్షమించాడు. మోషే దేవునికి ఎంత ముఖ్యమో చూసారా పిల్లలు? దేవుడు మోషేను మళ్లీ పర్వతంపైకి పిలిచి కొత్తగా రెండు రాతి పలకలు తయారు చేయమని చెప్పాడు. మోషే వాటిని తయారు చేయగానే దేవుడు వాటిపై మళ్లీ తన ఆజ్ఞలను రాశాడు. మోషే వాటిని ప్రజల దగ్గరికి తీసుకువచ్చాడు. ఈ కథ మనకు ఏం నేర్పుతుందో తెలుసా పిల్లలు? దేవుడు మనల్ని చాలా ప్రేమిస్తాడు. కాని మనం ఆయన మాట వినాలి. తప్పులు చేసినప్పుడు దేవుడు క్షమిస్తాడు. కాని మనం నిజంగా పశ్చాత్తాపపడాలి. మనమెప్పుడూ దేవుణ్ణి నమ్మాలి. విన్నారు కదా పిల్లలు?